హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ స్వీటీ. ఈరోజు ఇంకో కొత్త డిఫరెంట్ గ్రీన్ టీతో మీ ముందుకు వచ్చానండి. డిఫరెంట్ కొత్త అంటే కనుక ఏదో అద్భుతాలు అయితే ఇందులో లేవన్నమాట. బట్ ఏంటంటే నా గ్రీన్ టీ ప్యాటర్న్ అయితే ఇప్పుడు మార్చాను అనమాట అండి. దీంట్లో అయితే ధనియాలు, అలాగే మిరియాలు, సోంపు, ఒక యాలక్కాయ వేసాను అనమాట. సో మనకి ధనియాలు దేని దేనికి ఉపయోగపడతాయి అంటే మనకి థైరాయిడ్ తగ్గించడంలో ముఖ్యంగా ఉపయోగపడుతుంది. అలాగే థైరాయిడ్ ఒకటే కాదండి, ధనియాల వల్ల మనకి కఫం కూడా తగ్గుతుందన్నమాట. ఈ ధనియాలు జీలకర్ర పూర్వం పెద్దవాళ్ళు నూరుకుని పరగడుపునే తాగడం వల్ల కఫం తగ్గుతుంది, అలాగే అరుగుదల కూడా మెరుగుపడుతుందని చెప్పి తాగేవారు అన్నమాట. ఇకపోతే మిరియాల వలన మనకి జీర్ణ వ్యవస్థ బాగా మెరుగుపడుతుందండి. అలాగే గ్యాస్ట్రిక్ కంప్లైంట్స్ ఉన్నా తగ్గుతాయన్నమాట. రెండోది ఏంటంటే సోంపు గింజల వల్ల మనకి ఈ సోంపు నోటిలో ఉన్న దుర్వాసన తగ్గించడానికి, మనం తిన్న ఫుడ్ ఏదైతే ఉందో అది అరుగుదలకి ఉపయోగపడడానికి సోంపు బాగా ఉపయోగపడుతుందండి. ఇకపోతే బార్లీ గింజల గురించి చెప్పాలంటే బార్లీ గింజలు తాగడం వల్ల మనకి వేడి శరీరాన్ని చలవగా చలవ చేస్తుందన్నమాట. వేడి శరీరానికి చలవ చేస్తుంది. అలాగే బరువు తగ్గడంలో కూడా ముఖ్య పాత్ర వహిస్తుంది. అలాగే కిడ్నీ కంప్లైంట్లు ఉన్నా కూడా తగ్గుతాయి అన్నమాట అండి. సో ఏంటంటే ఇవన్నిటిని కూడా మనం కలిపి ఇలా మరగబెట్టేసుకుంటాను నేను. అంటే బార్లీ గింజలు గింజ గింజల్లా అయితే నా దగ్గర లేవన్నమాట అండి. బార్లీ గింజలు నేను మిల్లులో పొడిని చేసి పెట్టేసుకున్నాను అనమాట అండి. సో ఇలా పొడిని చేసి పెట్టుకున్నది నేను ఒక హాఫ్ స్పూను నేను ఏదైతే నేను టీ మరగబెట్టుకుంటున్నానో ఆ టీలో వేసి దీన్ని కూడా నేను బాయిల్ చేసేస్తాను అనమాట. సో బాయిల్ చేసేటప్పుడు ఈ బార్లీ గింజలది కొంచెం లైట్గా థిక్ కన్సిస్టెన్సీ ఉంటుందన్నమాట. సో అలా ఉన్నా మనకు వచ్చే నష్టం ఏమీ లేదు. కాకపోతే కూడా దీంట్లో ఏ టేస్టు అంటే సోంపు వేసామని చెప్పి ఓవర్గా సోంపే వస్తుందా స్మెల్ అంటే అలా ఉండదండి. దేనికి అదే లైట్ స్మెల్ ఉంటుంది. ఎందుకంటే మనం తక్కువ ఇంగ్రీడియంట్సే వేసాం కాబట్టి ఏ స్మెల్ దేన్ని డామినేట్ చేసి అయితే ఉండదన్నమాట. సో మనం ఈ గ్రీన్ టీని ఆబ్వియస్లీ చక్కగా చల్లారిన తర్వాత తాగొచ్చండి. ఇలా మనం గ్రీన్ టీ పెట్టుకునే ప్యాటర్న్ అప్పుడప్పుడు మార్చేసామనుకోండి మనకి చాలా బెనిఫిట్స్ ఉంటాయన్నమాట. అయితే నేను నాకు అసలే ముందే బద్ధకం కాబట్టి నేను ఆ సోంపు పౌడర్ని డైరెక్ట్గా వేసేసాను. సో అలా కాకుండా <laughs> కొంచెం వాటర్లో కలిపి వేసుకున్నారనుకోండి, ఇలా మీరు గిన్నెకేసి దాన్ని నలపాల్సిన పని ఉండదన్నమాట. ఎందుకంటే బద్ధకానికి ముందు బ్రాండ్ అంబాసిడర్లా ఉంటాను కాబట్టి ఇలా చేశాను. ఇలాంటి పనులు చేయకుండా మీరైతే కొంచెం వాటర్లో కలిపేసుకున్నారనుకోండి, సో అది దీంట్లో బాగా మెల్ట్ అయిపోతుంది వాటర్లో. సో దీని ఇది మరిగిన తర్వాత నేను వడకట్టేస్తాను కదండి. అయితే నేను ఎప్పుడైనా చెప్పేది ఏంటి అంటే కనుక, ఏ టీ అయినా సరే వేడివేడిగా తాగితే మనకి రిజల్ట్ అనేది ఉండదన్నమాట. అందులో ముఖ్యంగా ఇలాంటి గ్రీన్ టీల విషయంలో అయితే కనుక గోరువెచ్చగా అయ్యే వరకు వెయిట్ చేయాలన్నమాట అండి. సో మళ్ళీ చెప్తున్నాను, నేనైతే యాక్టివేటర్ కలుపుకుంటున్నాను. సో ఇది నా చాయిస్ కాబట్టి నేను కలుపుతున్నాను. ఇదైతే టోటల్గా ఆప్షనల్ అండి, ఎవరికి నచ్చినట్లు వాళ్ళు వేసుకోవచ్చు. సో ఈ యాక్టివేటర్ కూడా కలుపుకున్న తర్వాత ఈ వాటర్ అంతా గోరువెచ్చగా అయ్యే వరకు నేను వెయిట్ చేసి నా గ్రీన్ టీ అయితే నేను తాగుతాను. ఇకపోతే ఫైనల్గా ఇలాచీ అండి. ఈ యాలక ఎందుకు ఉపయోగపడుతుంది అంటే, ఇది మెయిన్గా మన అందరికీ తెలిసింది ఏంటంటే నోట్లో బ్యాడ్ స్మెల్ పోవడానికి ఇలాచీ వాడతారు. రెండు ఏంటంటే మనకి ప్రతి దాంట్లోనూ సుగంధ ద్రవ్యంగా దీన్ని మనం వంటల్లో ముఖ్యంగా మన భారతదేశంలో వాడుతూ ఉంటారు. అయితే ఇది ఈ రెండు సమస్యలకనే కాదండి, ఇది గుండెకి ఆరోగ్యాన్ని ఇవ్వడానికి ఉపయోగపడుతుంది. అలాగే మనకి బ్లడ్ ప్రెషర్ని కంట్రోల్ చేయడానికి కూడా ఇలాచీ ఉపయోగపడుతుంది. అలాగే రోగ నిరోధక శక్తి పెరగడానికి కూడా మనకి ఇలాచీ బాగా ఉపయోగపడుతుందండి. మన వంటింట్లోనే బోల్డ్ అన్ని వైద్యానికి సంబంధించినవి దినుసులు అయితే ఉన్నాయి. ఇలా అని చెప్పి ఇలాచీ పర్టికులర్గా ఒకదానికే ఉపయోగపడుతుంది, అలాగే ధనియాలు పర్టికులర్గా ఒకదానికే ఉపయోగపడతాయి అనేది ఉండదండి. సో ఒక్కొక్కటి నాలుగైదు విషయాల మీద అయితే పనిచేస్తుందన్నమాట. సో ఈసారికైతే నా గ్రీన్ టీ ఇదేనండి. సో ఇంకో మంచి వీడియోతో మీ ముందుంటాను. మీ స్వీటీ. మర్చిపోయానండి, ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే ఇలాచీయే కదా, అలాగే ధనియాలే కదా, అలాగే మసాలా దినుసుల్లో ఏదైనానే కాదండి, ప్రతి ఒక్కటి కూడా ప్రతిరోజు మనం తీసుకోవచ్చా అంటే తగినంత క్వాంటిటీలో కొన్ని రోజులు తీసుకున్న తర్వాత ఆ ప్యాటర్న్ ఆపేసి వేరే ప్యాటర్న్ ట్రై చేస్తూ ఉండాలన్నమాట. ముఖ్యంగా ఇలాచీయే కదా రోజుకొకటి తీసుకోవచ్చా అంటే రోజుకొకటి తీసుకోవచ్చండి. బట్ ఇదేంటంటే ఒక పదిహేను రోజులు ఇరవై రోజులు తీసుకున్న తర్వాత ఆపి మళ్ళీ దాని ప్లేస్లో ధనియాలు ఇంకొకటో తీసుకోవాలండి. సో ఇప్పటికైతే నా వీడియో ఇదేనండి. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మీ ముందుంటాను. మీ స్వీటీ.